అసలు మన్మధుడు అంటే ఎవరు? మన్మధుడు యొక్క ప్రతిదానికి మన్మధుడు అని అంటున్నారు. మన్మధుడిని కాల్చివేశాడు శివుడు అని అంటున్నారు. మన్మధుడికి రూపం లేదు, అనంగుడు అని అంటున్నారు. రతీ మన్మధులు అని అంటున్నారు. కాది విద్య, హాది విద్య, సాది విద్య అంటూ శ్రీ విద్యా స్వరూపంగా ఉన్న ఆ విద్యని అభ్యసించిన మొదటివాడు అదే మన్మధుడు అని అంటున్నారు. అసలు ఆయన గొప్పతనం ఏమిటి అంటే ఏమిటో, మన్మధుడి యొక్క గొప్పతనము అంటే ఆయనకి అమ్మవారి అనుగ్రహం ఎంత గొప్పగా ఉందో. అమ్మ అనుగ్రహం గనక ఉంటే కురూపి అయిన వాడు కూడా గొప్ప అందగాడుగా కనిపిస్తాడు. అమ్మ అనుగ్రహం ఉంటే, అమ్మని పట్టుకుంటే చాలు. మన్మధుడు తాను శరీరము లేకపోయినా, అనంగుడు అయిపోయినా, అతనికి ఎటువంటి సాధన సంపత్తులు లేకపోయినా, బలహీనుడైన అమ్మవారి యొక్క అనుజ్ఞ, అమ్మవారి యొక్క చూపు, అమ్మవారి యొక్క కరుణ అది ఉండాలి అంటే అమ్మని ఆరాధించాలి. అమ్మని అంత ఇదిగా ఆరాధించాడు. ఆయనకి ఏమిచ్చింది అమ్మ అనేది ఈ శ్లోకంలో చూద్దాం. ధనో పౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధన రథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపామపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో మనకి ఏం చెప్తున్నారు అంటే, ఎటువంటి శక్తి సామర్థ్యాలు, సాధనా సామగ్ర్యాలు, సంపత్తి లేని వారు అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణాలు ఉంటే ఈ జగత్తును మొత్తము సామర్థ్యంతో, అర్హతతోటి సంపాదించుకోవచ్చు అంటూ ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. అమ్మవారిని ఆరాధించి అనుగ్రహం పొందిన వారిలో మన్మధుడు ఒకడు. ఈ మన్మధుడు ఏ ఏ శక్తి సామర్థ్యాలు లేనివాడు, ఉన్న అర్హత అంతా ఏమిటి? అమ్మవారిని ఆరాధించటమే. శక్తి సంపత్తులు అంటే యుద్ధం చెయ్యాలి అంటే యుద్ధ సామగ్రి ఉండాలి. ఒక యుద్ధం చేయాలంటే ఎలాంటి సామగ్రిలు ఉండాలి? కానీ అతని వద్ద ఏమీ లేదు. పోనీ స్నేహితులు ఏమన్నా గొప్పగా ఉన్నారా అంటే అది గొప్పగా లేరు. ఆయుధం గొప్పగా ఉన్నదా? ఆయుధం కూడా గొప్పగా లేదు. ఏమిటి ఆయనకున్న ఆయుధము? ధను పౌష్పం మౌర్వి. పోనీ ఆ ధనుస్సు ఏమన్నా గొప్పగా ఉందా? అది సుకుమారమైనది, అతి సుకుమారమైనది, మామూలు సుకుమారమైనది కాదు. సూర్యోదయంతో వికసించి మరుసటి రోజు సూర్యోదయానికి ముకుళించుకుపోయి వ్రాలిపోయి పుష్పాలు, సుకుమారమైన పుష్పాలు ఒకరోజు గట్టిగా ఉంటాయి. ఒకనాడు ఒక్కసారి ఉపయోగిస్తే మళ్ళీ పనికిరావు. అవతల వారిని దెబ్బతీయగలిగినంత దృఢత్వం కూడా లేనిది. ఆ బాణంతో వేస్తే ఎవడన్నా పడి ఇదవుతాడా అంటే అబ్బే అది కూడా లేదు. మరి ధను పౌష్పం మౌర్వి, మరి దానికి వేసిన అల్లెత్రాడు ఎలా ఉన్నది? అల్లెత్రాడు కూడా ఎట్లా ఉంది అంటే మత్తుగా తేనెను తాగి మత్తుగా ఉండే తుమ్మెదలు అల్లెత్రాడు. ధనస్సు దానికి ఏమన్నా గట్టి బిగువు ఉన్నదా అంటే అది కూడా లేదు. ఒక బాణాన్ని జయించటానికి ఇంకొక బాణం ఏదన్నా గొప్పగా అవకాశం ఉంటుంది, లెక్కలేనన్ని బాణాలు ఉన్నాయా అంటే అబ్బే బాణాలు కూడా లేవు, ఐదే ఐదు బాణాలు. పోనీ అతనికి సహాయం పడేవాళ్ళు గొప్ప స్నేహితులు ఉన్నారనుకో, మనకేంది పదండి పరిగెత్తుదాం చేద్దాం అని చెప్పని మనం మన స్నేహితుల సహాయంతో ముందుకు పోదామా అంటే అబ్బే అది లేదు. వసంత సామంతో అంటే వసంత ఋతువు. ఆ ఋతువు ఎన్ని మాసాలు ఉంటారు? 2 మాసాలు మాత్రమే ఉంటారు. మరి ఇతనికి ఎటువంటి సామగ్రి లేదు. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఒక వాహనం ఉండాలి కదా. ఆ వాహనం ఏమన్నా గొప్పగా ఉందేమో చూద్దాం అనుకుంటే మలయమారుతము, మలయమారుతము రథము, ఆయన రథం అది ఎప్పుడు వీస్తుందో ఎట్లా ఉంటుందో ఎవరికీ తెలియదు. పెద్ద గాలి వచ్చిందంటే ఆ మలయమారుతం ఎగిరిపోయిద్ది. ఇలాంటి రథాన్ని కూడా గట్టిగా లేదు. వసంతుడు మన్మధుడు ఒంటరి పోరాటం చేస్తున్నాడు, ఏదైనా యుద్ధం చేస్తే అతనికి సహాయం ఉండాలి అంటే అతని శరీరం ఏదైనా గొప్పగా ఉన్నదే అంటే అతని శరీరం కూడా లేదు. అనంగుడు.
గట్టిగా కూర్చొని యుద్ధం చేయటానికి సరైన సామగ్రి కూడా లేదు. అంటే ఇవన్నీ ఏంటి? మనకి కనిపించే భావం ఏమి కనిపిస్తుంది? అంతరార్థం ఏంటి? మరి ఇట్లాంటి ఆయన జగత్తుని ఎలా ఏలుతున్నాడు? అది దానిలోని ఆంతర్యం చూద్దాం. ఇక్కడ ధనస్సు అన్నారు. మన్మధుడు ఉపయోగించే ధనస్సు ఏమిటి అంటే మనస్సు. మనోరూపేక్ష కోదండ, మనోరూపేక్ష కోదండ అన్నట్లుగా ధను పౌష్పం, జడరేకుల పుష్పం, పంచ ఇంద్రియాలు, ఐదే ఐదు బాణాలు అన్నారు కదా, ఐదు రేకుల పుష్పం అన్నారు కదా. అంటే ఏమిటి? పంచ జ్ఞానేంద్రియాలతో కూడిన మనస్సు. అందుకనే మన పూజలో మంత్రపుష్పం, మంత్రపుష్పం అంటే మనం మనస్సే స్వామికి పుష్పంగా వెయ్యాలి. ఏమా పుష్పం? అహింస ప్రథమ పుష్పం. అహింస, ధర్మం, ఇవి పుష్పంగా స్వామివారికి సమర్పించాలి. మరి మన మనస్సుని ఆసరాగా చేసుకుని మన్మధుడు మనల్ని ఆటలాడిస్తున్నాడు అని అర్థం. అంటే మనస్సుని చెరుకు విల్లుతో పోల్చారు. అందుకే లలితా సహస్రనామంలో చూసుకుంటే చెరుకు విల్లుతోటి పోల్చినట్లుగా మనకి కనిపిస్తుంది. మౌర్వి, మౌర్వి అంటే అల్లెతాడు. అల్లెతాడు అంటే విల్లుకు బాణం ఉన్నదే దానిని వింటినారి అంటారు. మన్మధిని మనస్సు, ధనస్సు మన మనస్సు అయితే మన ఇంద్రియాలు ఒక బాణము. పంచతన్మాత్రలు. ఈ పంచతన్మాత్రలు అంటే ఏంటి? రూపం ద్వారా చక్షుర్నాడి, శబ్దం ద్వారా శ్రోత్రనాడి, గంధం ద్వారా ఘ్రాణి నాడి, ఇలా ఆ నాడుల ద్వారా ఇంద్రియాలు మనస్సును అనుసంధానం చేసుకొని అమ్మ పంచతన్మాత్రిక అని అంటారు. అంటే మనస్సు అనేది మధురానుభూతిని పొందటానికి ఉపయోగిస్తుంది. కాబట్టి ఈ నాడులను సూచించేదే వింటినారి. ఇక పంచవిశిఖాహ అన్నారు. మన్మధుడు ఉపయోగించే మన జ్ఞానేంద్రియానికి సంబంధించిన తన్మాత్రలు అని చెప్పాము కదా. జ్ఞానేంద్రియాలు 5. మరి మన్మధుడు ఉపయోగించే బాణాలు కూడా 5. ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క లౌక్యము. ఆ లౌక్యాన్ని బట్టే జ్ఞానేంద్రియాలు 5 విధాలుగా ఉన్నాయి. శబ్దము, స్పర్శ, రూపము, రసము అంటే ఎట్లా చేయచ్చు? ఇప్పుడు నచ్చిన శబ్దము అది స్తోత్రమునకు సంబంధించింది, స్పర్శ చర్మానికి సంబంధించింది, నేత్రము కన్నుకు సంబంధించింది, రుచి రస ఇంద్రియము, వాసన జ్ఞానేంద్రియము. ఆ వీటిలన్నింటినీ ప్రేరేపించేదే మనస్సు. ఈ మనస్సే మంచిగా ఒక్కొక్క రూపం మనిషిగా మారి అతనిలోని ఆలోచనలకు ముందుకెళ్తుంది. ఒక్కొక్క ఇంద్రియంకి ఒక్కొక్క పతనము కూడా ఉంటుంది. వేటగాడు తన శృంగముతోటి వింటి నారి చేస్తూ ఒక మధురమైన ఆకర్షితులు శబ్దం చేశారనుకో, ఆ నాదానికి ఆకర్షితురాలైన లేడీ ఆ శబ్దానికి, ఆ వింటినారి శబ్దానికి స్తోత్రము వినటము వలన అది పతనం అయిపోతుంది. అలానే ఆడ ఏనుగు స్పర్శ అలవాటు పడినట్లుగా మతంగము అంటే మగ ఏనుగుని మభ్యపెట్టి పెద్ద గుంటలో పడేసి ఆ పైన ఆ ఏనుగుని మచ్చిక చేసుకుంటారు. అంటే అది అట్లా పడటానికి కారణం ఏంటి? చర్మేంద్రియానికి సంబంధించిన లౌల్యము, దాని వలన జంతువు అక్కడ పతనం అయిపోతుంది. ఎర్రటి పండు వలె ఉన్నదని దీప కలికలను సమీపించిన మిడతలు, ఆ మిడతలు ఏమిటి? దీపాన్ని చూసి ఇక్కడ ఏదో వెలుతురున్నది అని చెప్పని ఆ దీపానికి వచ్చి ముడిగులు పురుగులు దానికి ఆకర్షులైపోతే ఉంటుంది. దీని వలన దీని ఏ ఏ ఇంద్రియము వల్ల ఏ లోల్యం పొందుతూ అది పతనమవుతుంది? చక్షురి ఇంద్రియము అనే వలన. అలానే పద్మములోని మధువును తాగుతూ అలా ఒళ్ళు తెలియకుండా చీకటి సమయంలో ఆ పువ్వు అలా ముడుచుకుపోయి ఉండిపోతే దానిలోనే చనిపోతుంది. దీనికి జిహ్వ ఎలా కలిగింది? ఆ మధువును తాగాలి అనే లౌల్యం వలన అది పతనం అవుతుంది. అలా ఇంద్రియాల వల్ల పతనము అవుతున్నారు. అందుకని ఇంద్రియాలని మనకి పంచ తన్మాత్రలతోటి పోల్చారు. ఈ విధంగా ఒక్కొక్క జంతువుకి ఒక్కొక్క కీటకానికి ఇంద్రియ లోల్యము ఉండటం వలన పతనము అనేది ఉంటుంది. మరి మనిషికి కూడా మొత్తము ఈ ఐదు ఇంద్రియాల వలనే పతనం అవుతూ ఉన్నాం. అందువలన మనిషికి చాలా జాగ్రత్తగా ఉండవలసిన జ్ఞానాన్ని కూడా మనిషికి భగవంతుడు ఇచ్చాడు. అలా ఒక్కొక్క ఇంద్రియాలను గురించి శంకరాచార్యులు దానిలో ఉండే లోతైన విషయాన్ని చెప్తున్నారు. ఇక వసంత సామంతో, వసంతుడు సామంతుడు అంటే, వసంతుడు అంటే చెట్లు చిగురించి పుష్పింపచేసి ప్రకృతి శోభలోని పెంచి అటు మానవులకి మొట్టమొదట ఆశను కలిగించేది. అంటే చిగురించటము, ఆశ అనేది ఎప్పుడూ చిగురించుతుంది. ఆ చిగురించటానికి మన్మధుడు సహాయం చేస్తాడు. వసంతుడి పని అంతవరకే, ఆ చిగురించటం వరకు ఆ పని. ఆ తర్వాత ఆయన పక్కకి వెళ్ళిపోతాడు కదా. అందుకనే వసంత సామంతో ఒక ప్రకృతిలో శోభని ఫలవంతం చేయటము వసంతుడి యొక్క పని. అందుకని ప్రాథమిక దశలో ఆ వసంతుడు ఈ మన్మధుడికి సహకరించాడు. మన్మధుడు ఎంత గొప్పవాడో ఈ శ్లోకంలో మనకి శంకరాచార్యులు వారు చెప్తూ మలయ మారుతము అన్నారు. మలయ మారుతము అంటే ఏంటి? మనస్సులను మత్తెక్కించటంలో, మధురానుభూతులను కల్పించటంలో మన్మధుడికి సహాయం చేస్తుంది. అందుకని ఆ మన్మధుడు మలయ మారతాన్ని రథంగా చేసుకొని ఆ మనోరథాలని, మన మనస్సులలో ఉండే మనోరథాలను రెచ్చగొట్టి వారిపై విజయం సాధించటము అన్నమాట. అంటే స్థూలంగా కనిపిస్తే పైకి పనికిరాని వానిగా కనిపించిన ఆ వస్తువులే సూక్ష్మంగా చూస్తే మనుషుల మనోదౌర్బల్యాన్ని, లౌలిత్యాన్ని కలిగించి మనిషిని పతనం వైపుకి లాక్కెళ్ళేటట్లుగా ఉంటుంది ఈ కోరికలు అనేవి. కానీ ఆ పతనానికి సంబంధించిన విషయాలు అన్నింటినీ గుర్తు పెట్టుకొని ఏదైతే పతనం అవుతున్నాము అనేది మన మనసు తెలుసుకొని మనం ముందుకు వెళితే విజయానికి ముందుకు వెళతాము. అది మన్మథ తత్వము. మన మనస్సుని ప్రేరేపించేవాడే మన్మధుడు. అమ్మని మనం చేరుకోవాలి అంటే ఇలా వీటిలన్నింటితో కూడిన ఈ సమాయత్తం, పంచేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, వీటితోటి మనం విజయాన్ని పొంది మన్మధుడులాగా మనము అమ్మవారి పాదాలను పట్టుకుంటే ఈ విజయాన్ని పొందవచ్చు. మన మనస్సు విజయాన్ని పొందాలి అంటే ఈ శ్లోకము చక్కగా అన్వయించుకోండి. ఇలా మీకు మీరు అన్వయించుకోండి. పంచ తన్మాత్రలతోటి విజయం. అలా ఆ విజయాన్ని పొందాలి అంటే మన మనస్సుని మనం అదుపులో పెట్టుకోవాలి. మన మనస్సుని అదుపులో పెట్టుకుంటే మన్మధుడులాగా మనము కూడా తెలివి గల వాళ్ళము అవి అమ్మ పాదాల చెంతకు చేరుతాము.
అర్థమైందా? ఒక్కసారి మళ్ళీ ఇంకో శ్లోకం చెప్తాను. ధనుః పౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయ మరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపామపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. సర్వం జగదాంబ పాదారవిందార్పణమస్తు.